నన్ను మన్నించండి.
క్షమించండి, నన్ను మన్నించండి.
ఇంకెప్పుడు నేను వ్యభిచార వృత్తి చెయ్యను.
నేను ఎప్పుడు ఇంకే వ్యభిచారం చేయను.
మీరు నా హృదయంలోనికి రండి,
నా హృదయంలోకి రండి, మీరు నా పాపాలు కడగండి,
నా పాపాలు కడగండి, నాలో మీరు నివాసం ఉండండి.
నాలో మీరు నివాసం ఉండండి.
ఇంకెప్పుడు నేను తప్పు చేయకుండా
నేను ఎప్పుడు ఇంక తప్పు చేయకుండా
మీ సాక్షిగా బ్రతుకుతాను.
మీ సాక్షిగా బతుకుతాను.
క్షమించి
నన్ను క్షమించి
మీ కుమార్తెగా అంగీకరించండి.
నన్ను క్షమించి మీ కుమార్తెగా అనుగ్రహించండి.
నన్ను చాలామంది మోసం చేశారు ప్రభువా,
నన్ను చాలామంది మోసం చేశారు ప్రభా, నేను కూడా మోసపోయాను.
నేను కూడా మోసపోయాను. ఇక మీదట ఎలా బ్రతకాలో మీరు దారి చూపించండి.
ఇంత ఇంక మీద ఎట్ట బ్రతకాలో దారి చూపించండి.
యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి,
యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
Amen, Amen. సరేనమ్మా, ఓకే. మీకు నెంబర్కి ఏమన్నా ఫోన్పే ఉందా?
ఫోన్పేలు ఏం లేవు పాస్టర్ గారు నాకు.
సరే, నేను అటువైపు వచ్చినప్పుడు నేను ఏమైనా సహాయం చేస్తాను నీకు.
సరే సరే పాస్టర్.
కానీ ఇప్పుడైతే నాకు కారు లేదు, వచ్చేసరికి ఇంకొక ట్వంటీ డేస్ అట్లా పట్టిద్ది. నేను వచ్చినప్పుడు కంపల్సరీగా నీకోసం కలుస్తాను, మీ ఇంటికి వచ్చి నేను ప్రార్థన చేస్తాను.
సరే పాస్టర్,
నువ్వు ఈ లోపల ఏదైనా ఒక మంచి పని వెతుక్కో. సరేనమ్మా, thank you.
ఎత్తుక్కుంటాను పాస్టర్. సరే.
మరి ఇప్పుడు మీరు ఎట్లాగైతే వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి నాకు ఫోన్ చేశారో నా నంబర్ తీసుకొని, అట్లాగే మీ మాటలు వినటం వల్ల, అంటే మీ పేర్లు కట్ చేస్తాను, మీ మాటలు వినటం వల్ల అనేక మంది బాగుపడతారమ్మా వృత్తిలో ఉండేవాళ్ళు. ఈ ఆడియోని యూట్యూబ్లో పెట్టమంటావా?
సరే
నీ పేర్ల వరకు కట్ చేస్తాను, కానీ అనేక మంది ఇన్స్పైర్ అవుతారు.
పెట్టుకోండి పాస్టర్. సరే పాస్టర్.
ఎందుకంటే ఈ జీవితం తాత్కాలికమైన జీవితం.
లేదు పాస్టర్ గారు పెట్టుకోండి, ఏం కాదు. నేను తప్పు చేశాను కాబట్టి తప్పు చేశాను అని చెప్తున్నాను పాస్టర్ గారు.
సరే, సరేనమ్మా. హలో
హలో
అమ్మా, PraiseTheLord అమ్మా. నా పేరు MallikarjunaRao. అది మీరు మెసేజ్ చేశారు కదా ఇన్స్టాగ్రామ్లో.
అవును పాస్టర్ గారు.
హలో,
అవునవునవును చేశాను.
వినపడుతుందమ్మా?
వినపడుతుంది.
ఓకే, చెప్పండి అమ్మా.
కొంచెం నాకు బాగలేదు, మాది సింగరాయకొండ.
ఓకే, మీ పేరేంటమ్మా? ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
ఇంట్లోనే ఉంటాను ఇప్పుడు, కొంచెం ప్రెగ్నెన్సీతో ఉన్నాను, ఇంట్లోనే ఉంటాను.
ఓకే, అసలు మీరు జనరల్గా ఏం పని చేస్తారమ్మా?
కొంచెం పా అంతకుముందు నేను కూడా అట్టే వెళ్ళేదాన్ని. ఒక అబ్బాయిని పెళ్లి చేసుకొని అన్నీ మానేసుకొని ఇంట్లోనే ఉంటున్నాను. ఇప్పుడుగా ఆ అబ్బాయి నన్ను కడుపు వచ్చిన తర్వాత వదిలేసి నా కాడ కొంచెం మనీ ఉంటే ఆ మనీ తీసుకొని వెళ్ళిపోయాడు. ఎటు వెళ్ళిపోయాడో ఏమో.
అంటే అటే వెళ్ళేవారంటే ఎటే వెళ్ళేవారు నాకు అర్థం కాలేదు.
అంటే మీరు ఫోటోలు పెడుతున్నారు కదా పాస్టర్ గారు, వీడియోలు అవన్నీ.
అంటే వ్యభిచారం చేసేవాళ్ళు.
వ్యభిచారం చేసేదాన్ని. ఆ అబ్బాయి అటే వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నాడు.
మీ సొంతూరు ఏ ఊరమ్మా అసలు?
నేను ఉండేది సింగరాయకొండలో.
ఇప్పుడు ఎవరెవరు ఉంటున్నారు మీ ఇంట్లో?
నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. ఒక వారం రెండు వారాలు అవుతుంది అబ్బాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయి.
ఎన్ని సంవత్సరాలమ్మా మీకు?
నాకు ఇరవై పైనే ఉంటే ఇరవై ఐదు ఇరవై ఆరు ఉంటాయి. చాలా ఇబ్బంది పడుతున్నాను, బాగలేదు.
ఇప్పుడు ఎన్నో నెలమ్మా మీకు?
నాలుగో నెల వచ్చింది పాస్టర్ గారు.
మీరు పెళ్లి చేసుకోలేదా?
పెళ్లి చేసుకున్నా, కావాలంటే ఫోటోలు కూడా పెడతా. అలానే పెళ్లి చేశారు దగ్గరుండి.
ఎవరు ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయా?
అబ్బాయి అబ్బాయి వాళ్ళ నానే పెళ్లి చేశారు.
అంటే మీకు అంతకుముందు పెళ్ళి అవ్వలేదు?
పెళ్ళి అయ్యింది అంతకు ముందు, ఆయన్ని వదిలేసాము. అంటే మా వాళ్ళు అతనే.
ఏమన్నా పిల్లలా?
పిల్లలు లేరు ఆయన కాడ. ఆయన కొంచెం ముసలాయన, గొడవలు అయ్యి వదిలేసాను. ఇంక మా పుట్టింట్లో ఒక సంవత్సరం ఉన్నాను. తర్వాత ఇంకా మా వాళ్ళు తిట్టే తిట్లకి ఇంక ఉండలేను, ఇంకా అక్కడ నా బతుకు నేను బతకాలని ఇంకొచ్చేసా. నా బతుకు బతకాలని సింగరాయకొండ వచ్చేసా. ఏమీ తెలియ వయసులో వచ్చాయి ఈ సింగరాయకొండ.
మీరు తల్లిదండ్రులు ఉన్నారా మీకు?
నాకు ఎవ్వరు లేరు. అమ్మ లేదు, అమ్మ చచ్చిపోయింది. నేను ఇక్కడికి రాకముందే చనిపోయింది.
మీ నాన్నగారు?
సంవత్సరాలు. మా నాన్నగారు ఉన్నారు కానీ ఆయన కళ్ళు కనపడవు, ఏమి పట్టించుకోడు నన్ను కూడా. ఆయన మా పొజిషనే బాగాలేదు.
అరే, మీరు అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు ఎంతమంది అమ్మా?
ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒక అన్న. ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాను పాస్టర్ గారు, కొంచెం ప్రార్థన చేయరా?
ప్రార్థన చేస్తానులే కానీ మీ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. అంటే ఊరికనే ప్రార్థన చేస్తే కాదనమాట. అసలు మీరు దేవుణ్ణి ఎలా నమ్ముకున్నారు, ఏంటి మీ చరిత్ర తెలుసుకుని చేద్దామని ఆగాను. మీరు మొన్నేమో మరి వాయిస్ మెసేజ్ పెడుతున్నారు ఇన్స్టాగ్రామ్లో, అందుకనే నంబర్ అడిగాను.
నాకు
ఏం చదువుకున్నారమ్మా మీరు?
చదువుకోలేదు పాస్టర్ గారు అసలుకి ఏమి. మేము ఎరుకల వాళ్ళం, బాతుల వాళ్ళం.
సరేలే, కులం ఏదైతే ఉందిలే. మరి మీరు ఎన్ని సంవత్సరాలు అయింది మీరు వ్యభిచార వృత్తిలోకి వచ్చి?
నేను ఒక నా మూడు సంవత్సరాలు వ్యభిచార వృత్తిలోనే ఉన్నాను. తర్వాత ఇంక ఈ అబ్బాయి
మరి మీరు సంపాదించే డబ్బులు ఏమైపోయినాయి?
అన్నీ పక్కన వాళ్ళ కాడ వాళ్ళ కాడ వీళ్ళ కాడ దాపెట్టుకొని ఉంటే ఈ అబ్బాయి పెళ్లి చేసుకొని నా వస్తువులు ఇస్తువులు అన్నీ అమ్మిచ్చేసి తాకట్లు పెట్టి నేను ఏదన్నా ఒక వస్తువు చేపించుకొని ఉన్నా మొత్తం తీసుకెళ్ళి ఇక్కడే నాయుడు కొట్టని తెలిసి తెలిసి ఉంటుందో లేదో తెలియదు, సింగరాయకొండలో కొంచెం అందరికి పేరు, జీవేరుగొంది రోడ్లో.
అక్కడ తాకట్టు పెట్టేశాడు డెబ్బై ఏళ్ళకి. నేను ఎవరికడన్నా డబ్బులు దాపెట్టుకొని వాళ్ళు వడ్డీ ఇస్తాను రామాయణ అనుకో, అది తెలిసిందనుకో వాళ్ళ కాడ డబ్బులు తీసుకొచ్చేలాగా హింసిస్తాడు ఇంక నన్ను. అట్ట అన్ని డబ్బులు తీసేసుకున్నాడు.
ఏమ్మా అసలు నీకు కనీసం కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదమ్మా. నువ్వు ఫస్ట్ పెళ్లి చేసుకున్నావు, ఎందుకు వదిలిపెట్టావు ఫస్ట్ అతన్ని?
తను కొంచెం ముసలాయన, కొంచెం మా మేనరికం అది కాక సొంత మా మేనత్త కొడుకే, కానీ కొంచెం ముసలాయన. ఎప్పుడు మాకు ఆ అబ్బాయికి అసలుకి సెట్ అవ్వదు, చిన్న వయసు అది.
సరే అయిపోయింది, ఇంకేదో పని చేసుకోవచ్చు కదా, ఎందుకు వ్యభిచారంలోకి వచ్చావు?
ఈ ఫీల్డ్ లోకి ఒక ఇజరా నన్ను తీసుకొచ్చి వదిలేసింది. వదిలేసి ఆమె కొన్ని రోజులు వాడుకొని నన్ను చాలా ఇబ్బందులు పడ్డా ఈ ఫీల్డ్ లో. నేను ఎంతమంది చేతుల్లో పడి నలిగి నలిగి
ఓన్లీ హైవే మీదనే ఉండేవారా మీరు?
హైవే మీద కాదు, కొంచెం వాళ్ళు కొంచెం వాళ్ళు తీసుకొచ్చారు. హైవేకి ఎక్కించేవాళ్ళు, మళ్ళీ లమ్మిడి తిప్పుకునే వాళ్ళు, చాలా ఇబ్బంది. టంగుటూరు రోజు అంటే మీకు తెలిసే ఉంటది.
నాకు ఐడియా లేదమ్మా.
ఆమె తిప్పింది, చాలా మంది చేతుల్లో పడి చాలా ఇబ్బందులు పడ్డా నేను కూడా. మీరు వాళ్ళకి అన్ని మంచి మాటలు వ్యాపారం పెట్టిస్తాం అది ఇది అంటున్నా కానీ వాళ్ళు అసలు మానుకోవట్లేదు.
సరే అది అయిపోయింది. మరి ఈ అబ్బాయిని ఎందుకు మళ్ళీ నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు? వ్యభిచారంలో ప్రేమలు కూడా ఉంటాయి మళ్ళీ.
ప్రేమించి నేనేం పెళ్లి చేసుకోలేదు పాస్టర్ గారు ఈ అబ్బాయిని.
నేను పాస్టర్ని కాదులే, నేను జస్ట్ బిలీవర్ని మీలాగే. కానీ
నేను అసలుకి ఈ అబ్బాయిని ఫస్ట్ నుంచి ఇప్పటికి ఏమి ఇష్టపడింది లేదు, ఏమీ లేదు ఈ అబ్బాయిని. ఫస్ట్ నా కాడికి వ్యాపారానికి వచ్చాడు డబ్బులు తీసుకొని. అంటే అప్పుడు బైపాస్ ఎక్కట్లే ఇంక నేను ఇళ్ళల్లోనే ఉండి బయటికి వెళ్ళి ఏదైనా చేసుకొని వస్తున్నా. విద్యానగర్ మూడో లైన్లో ఉన్నప్పుడు నేను ఏ రాంగ్ నెంబర్ ఇస్తే ఆ నెంబర్ తరపున నా కాడికి వచ్చాడు. ఒక రోజు వచ్చాడు, ఉన్నాడు, వెళ్ళిపోయాడు. రెండో రోజు మళ్ళీ ఉంటాను, ఫుల్లుగా తాగేసి వచ్చి ఉంటాను అన్నాడు. నేను ఇక్కడ ఉండట్లేదు, ఊరికి వెళ్ళిపోతున్నాను, నేను వేరే ఊరు వెళ్తున్నాను, రెండు రోజులకు రాలేను, నువ్వు ఇంటికాడికి వచ్చి తిరగబాక, ఎవరంటే వాళ్ళు చూసారనుకో నాకు ఇబ్బంది అయిపోయిద్ది, అక్కడ ఆరు నెలల నుంచి ఉంటున్నానని చెప్పేసి ఉండేసి వెళ్ళిపోయా. అట్ట అట్ట పరిచయం అయ్యాడు. ఏ నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, సిఆర్ మా బాబాయి అంటే ఒక పోలీస్ ఆయన ఉన్నాళ్ళే, తను నా బాబాయి, అది ఇది, నేను చచ్చిపోయాను అనుకో నేను తీసుకెళ్ళి జైల్లో వేస్తారు, ఒక్కదాన్ని బతుకుతున్నావు ఇక్కడ, నేను తీసుకొచ్చి పెట్టేవాళ్ళు కూడా ఎవరు లేరు అని చేతులు కోసుకొని అవి కోసుకొని ట్యాంకీలు ఎక్కాడు.
ట్యాంకీలు ఎక్కితే వాళ్ళ అబ్బ వచ్చేసాడు. ఇంకా నా మా ఇంటికి నా ఇంటికి నేను తీసుకున్న ఇంటికి వాళ్ళ అబ్బ వచ్చాడు. వాళ్ళ అబ్బకి నా మెడలో తాళిబొట్టు కనపడుతుంది, నా కాళ్ళకి మెట్లు కనపడుతుంది. అప్పుడు చెప్పాను నేను అలా నాన్నకి, నేను వ్యభిచారం చేసుకునేదాన్ని, నేను నలుగురు కాడికి వెళ్తే నా పొట్ట పొట్ట నిండిద్ది, ఇప్పుడు మీ కాడికి వస్తాను ఎప్పుడో ఒకసారి ఏదో ఒక మాట అనుకుని ఉండరు. సరే ఈ ఫీల్డ్లో నేను చాలా మందిని చూశాను, చాలా రకాలుగా డబ్బులు దింగి వెళ్ళిపోవటం, ఇంకేదో చేసి వాడుకున్న రోజులు వాడుకొని వెళ్ళిపోవటం. ఆ అబ్బాయి ఈ ఫీల్డ్లో ఉన్న అమ్మాయిని నాలుగు సంవత్సరాలు పెట్టుకొని వదిలేశాడంటే నాకు తెలియదు అసలుకి. ఈ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకున్న ఒక వారానికి ఆమె ఇంటి మీదకి వచ్చేసింది నేరుగా. వాడు నన్ను ఆహా నాలుగు సంవత్సరాలు పెట్టుకొని హైదరాబాద్లో వదిలేసి నన్ను అక్కడ రూపాయి ఇవ్వకుండా వచ్చేసాడు.
ఆ అబ్బాయి ఏ ఊరు?
సింగరాయకొండ గ్యాస్ కంపెనీలో పనిచేస్తాడు.
మరి ఇప్పుడు ఉన్నాడా లేడా?
లేడు అసలుకి.
మరి పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు?
నేను పోలీసుల కంప్లైంట్లు ఇస్తే వాడు గ్యాస్ వేస్తారు పాస్టర్ గారు అబ్బాయి, వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి మేనేజ్ చేసేస్తాడు అంత దూరం. అంతకుముందు నన్ను చా వెళ్ళిపో లంచా, నా ఇంట్లో ఉండవద్దు, లంజలు నా ఇంట్లో అవసరం లేదు, మగవాళ్ళని తీసుకొచ్చి నా ఇంట్లో పెడతా అన్నాడు. మన ఇద్దరు పెళ్ళి అయ్యింది, మన ఇద్దరు ఉంటాం కానీ నీ ఫ్రెండ్స్ మగవాళ్ళు వచ్చి మన ఇంట్లో ఎందుకు ఉంటారని అడిగిన దానికి నన్ను ఇంట్లో నుంచి తరిమేశాడు. సరే నన్ను వెళ్ళిపోమన్నాడు కదా, అబ్బాయికి అవసరం లేదన్నాడని నా సామాను నేను కొనుక్కున్న సామాను తీసుకొని పక్కకి ఇల్లు చూసుకొని వచ్చేసా పక్కనే నా పాటికి నేను. ఎట్టన్నా బతుకుదాం ఇంకా, సరే ఆ వ్యాపారం కాకపోతే ఇంకా ఇంక బతకలేనా, ఆ వ్యాపారం అవుతుంది వదిలేసి ఇప్పుడు చేయలేను ఆ వ్యాపారం నేను, ఇంకెట్టన్నా బతుకుదాము. అప్పుడు కడుపుతో లేను, ఏమీ లేను, నేను బాగున్నా మనిషిని కూడా. ఇప్పుడు బాగాలేను కానీ అప్పుడు బాగున్నా.
ఇప్పుడు మరి మీకు పోషణ ఎట్లా?
ఇప్పుడు నా కాడ వస్తువులు ఉన్నాయి, అవి అమ్ముకొని తింటున్నాను పాస్టర్ గారు.
ఏం వస్తువులు
అంటే ఫ్రిడ్జ్, టీవీ, ఒక మంచం అవి ఉన్నాయి.
మరి ఏంటి నీ గమ్యం ఏంటి?
ఏమీ లేదు, ఇది తీపిద్దామంటే తీపిచ్చేదానికి వాళ్ళు లేదు. ఇప్పుడు నాకు నాలుగో నెల వచ్చేసింది. అందుకే మామూలుగా ప్రార్థన చేస్తారని
అంటే నీకు దేవుడు అంటే ఎవరు? దేవుడు ఎవరిని నమ్ముతావు నువ్వు?
మేము ఫస్ట్ నుంచి వెంకటేశ్వర స్వామిని కొలిచారు మా నాన్న వాళ్ళు. తర్వాత మా నాన్న వాళ్ళు కూడా ప్రార్థనకి వెళ్తారు కలమల్ల, కానీ బాప్టిజం తీసుకోలేదు. నేను కూడా ప్రార్థనకి వెళ్తుంటా సోమవారం సోమవారం.
నీకు దేవుడు ఎలా తెలుసు? నీకు దేవుడు ఎలా తెలుసు యేసు ప్రభు అని?
అంటే మీరు అన్ని పెడుతున్నారు కదా.
అంటే నేను పెట్టడం వల్లే తెలుసు, అంతకుముందు మీకు తెలీదా?
అంతకుముందు అయినా ప్రార్థన రాదు కానీ మామూలుగా కొలుచుకుంటాను, బాగా ఉంటాను, కాసేపు అయినా వచ్చిన వరకు ప్రార్థన చేసుకుంటాను, ఉంటాను నేను. అంటే అంతగా ఎక్కువగా ప్రార్థన రాదు, దాంట్లో ఏమి నేను చేయలేను.
అసలు యేసు ప్రభు అంటే ఎవరో తెలుసా మీకు?
తెలియదు పాస్టర్ గారు.
కాదమ్మా, యేసు ప్రభు మనం మానవులు చేసిన పాపాల నిమిత్తం దేవుడే భూమి మీదకి వచ్చాడు మానవ రూపంలో. ఆయన నమ్ముకుంటేనే మన పాపాలు పోతాయి. ఎందుకంటే ఆయన మన కోసం దెబ్బలు తిన్నాడు, చనిపోయాడు, ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడు ఇక్కడే. ఆ తర్వాత సిలువలో మరణించాడు. చివరి రక్తపొట్టు వరకు కూడా మన పాపాల నిమిత్తం ఆయన కార్చాడు. ఆ తర్వాత సమాధిలో పెట్టిన తర్వాత తిరిగి లేచాడు. చాలా మంది దేవుళ్ళు ఉంటారు కానీ ఎవరు కూడా మన కోసం చనిపోయి లేచిన వాళ్ళు లేరు. ఆ లేచిన తర్వాత నేను మళ్ళీ వెళ్ళిపోతున్నాను, మీ అందరికీ అక్కడ పరలోకం రెడీ చేస్తానని వెళ్ళాడు. మళ్ళీ రానై ఉన్నాడు. ఆయన వచ్చేసరికల్లా మనం నిజమైన సత్యాన్ని తెలుసుకుని ఉండాలి. ఆయన తప్ప వేరొక మార్గం లేదు. ఆ ఎందుకు ఈ బ్రతుకులు, చిన్న జీవితం, ఇంత వ్యవస్థ ఎంత పాడు చేసుకున్నావు అసలు?
చాలా మంది చేతులు. ఒకప్పుడు ఈ ఫీల్డ్ లోకి వచ్చేటప్పుడు నాకేం తెలియదు. మాది మేము బాతుల కాడికి వెళ్ళే వాళ్ళం పాస్టర్ గారు. అంతకుముందు మా అమ్మ ఉన్నప్పుడు ఇరవై సంవత్సరాలు అవుతుంది చచ్చిపోయామే. ఆమె ఏమని చచ్చిపోయిందో ఇంక అప్పటి నుంచి బాతుల కాడికి గీతుల కాడికి ఏమి వెళ్ళ. ఇంక మా నాన్నకాడే ఉండి పెళ్ళి మా అమ్మ చచ్చిపోక ముందే చిన్న పిల్లప్పుడే ఒక పుసువత అయ్యాను, పెళ్లి చేసేసారు ఆ ముసలాయనకి ఇచ్చి నన్ను. ఆయన కొంచెం ఇబ్బంది పెట్టేవాడు. ఇంక మా నాన్న కూడా చూసి వద్దులే చిన్న పిల్లల్ని, పక్కన ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఒక పిల్లకన్నా పెళ్లి చేయాలా, నా భార్యకి బాగా. మా అమ్మ క్యాన్సర్ గడ్డ వచ్చి చచ్చిపోయింది. పెళ్లి చేయకపోతే నేను చేయలేనని చేశాను, అక్క కొడుకు ఇచ్చి చూసుకుంటారని తీసుకొచ్చేసాడు మా నాన్న. అప్పుడు ఆయన కాడే పెట్టుకుని బాతుల వ్యాపారం అయ్యి ఏదో ఒక వ్యాపారం చేపిస్తున్నాడు. ఇంటికాడ ఉండిపోయాం. ఇంకా మా అన్నకు పిల్లని ఇట్లా ఎవరు ఒక్కరికి ఇద్దరు ఆడపిల్లలు ఇంట్లో ఉంటున్నారు వచ్చి అని. ఇంకా ఆయన నన్ను తిడుతున్నాడు, కొడుతున్నాడు. నీ వల్ల నాకు పిల్లల్ని ఇట్లా, మొగుడు కాడు ఉంటే పిల్లల్ని ఇచ్చేవాళ్ళు అని హింసిస్తున్నాడు. మా నాన్న లేనప్పుడు ఏ తీసుకుని అంటే తీసుకొని కొట్టడం, కాళ్ళు చేతులు కట్టేయటం, వెళ్తావా మీ ఆయన కాడికి, వెళ్ళవా, ఉంటావా ఇక్కడే మా ఇల్లు కాడ ఉంటావా అని ఎట్టంటే అటు చేసేవాడు. ఆ దెబ్బకు తట్టుకోలేక ఈ సింగరాయకొండ వస్తే చాలా హింసపడ్డా. అసలు కూడు అడుక్కుని తిన్న రోజులు కూడా ఉన్నాయి నేను సింగరాయకొండలో. అట్ట అట్టుంటే ఈ కొజ్జా వాళ్ళు తీసుకెళ్ళి మేము చూసుకుంటాం, మేము సాక్కుంటామని ఇంక రోడ్డు ఎక్కిచ్చేసారు. ఏం కాదు ఏం కాదు అలా ఏం నేను ఇబ్బంది చాలా ఇబ్బంది పడుతున్నా కానీ ఏం కాదమ్మా ఏం కాదు, నీకు డబ్బులు వస్తాయి, కొనుక్కునేదానికి డబ్బులు ఇస్తాం అంటే డబ్బులు కొంద ఇచ్చేవాళ్ళు నాకు అప్పుడు.
నా చేత లెమ్మిటి తిప్పుకునే వాళ్ళు, వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళేవాళ్ళు నన్ను. ఇంకా అట్ట అట్ట వ్యభిచారంలో దింపేశారు పాస్టర్ గారు. ఉన్న వాస్తవం ఇదే.
సరేనమ్మా, మరి ఇప్పుడు ఏంటి నీ పరిస్థితి? నాకేం అర్థం అవ్వట్లేదు.
మీరు ప్రార్థన చేస్తారనే నేను ఫోన్ చేశాను.
సరే, ప్రార్థన చేస్తానమ్మా. మళ్ళీ ఇంకెప్పుడు నువ్వు వ్యభిచారం వైపు వెళ్ళకూడదు.
ఇంకే నేను రోడ్ రోడ్డు దాటి ఎక్కలేను పాస్టర్ గారు.
సరే, ఇప్పటి వరకు ఇప్పటి వరకు నువ్వేదో చేసావు అయిపోయింది, కానీ నీకు సత్యం ఏంటో తెలుసు. యేసు ప్రభువే నిజమైన దేవుడు. ఆయన నమ్ముకోవటం వల్ల ఈ లోకం శాశ్వతం కాదు, ఇక్కడంతా మాయ, ఇదంతా మాయలోకం. ఇది ముగించుకొని మనం వెళ్ళిపోవాలి. అక్కడ మనకు పరలోక రాజ్యం ఉంది. అక్కడ ఇంక మీకు ఈ మోసాలు, దగలు, ఈ చీకట్లు ఇవన్నీ ఏమి ఉండవు. ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు యేసు ప్రభుని నమ్ముకుంటాను, నేను ఇంకెప్పుడు పాపాన్ని చేయను, విడిచిపెడతాను అంటే నీకోసం ప్రార్థన చేస్తా.
చేయను పాస్టర్ గారు, ఇంకా చేయను పాస్టర్ గారు అసలు.
అటువైపు వచ్చినప్పుడు నేనేమన్నా నీకు హెల్ప్ చేస్తాను.
సరే పాస్టర్,
ఇప్పుడైతే నా కారు యాక్సిడెంట్ అయింది, షోరూంలో ఉంది. కానీ
చూస్తున్నాను పాస్టర్ గారు, అన్నీ చూస్తున్నాను నేను.
అంటే మీకు ఎలా తెలుసు మరి నా వీడియోస్ ఎలా తెలుసు మీకు?
ముందు యూట్యూబ్లో చూసేదాన్ని పాస్టర్ గారు, సంవత్సరం కిందటి నుంచి చూస్తున్నా మీ వీడియోలు నేను యూట్యూబ్లో.
మరి నేను ఎవరెవరికైతే అక్కడ వ్యభిచారులతోటి కొంతమందితోటి మాట్లాడానో వాళ్ళందరూ మీకు తెలుసా?
చాలా మందితో మా ఇక్కడ వీళ్ళు తెలియదు కానీ ఒక లొట్ట ఉంటుంది మీరు పెట్టే కాడే, లావుటామె, ఆమె తెలుసు నాకు.
వాళ్ళందరూ మీకు తెలుసా? మరి అవి చూసి మీకు ఏమనిపించింది నేను పెట్టినప్పుడల్లా?
ఇంక వాళ్ళకి మంచి పొజిషన్ ఇస్తా అంటున్నారు కదా, దేవుళ్ళ దిగమంటున్నారు కదా, వీళ్ళు ఎందుకు దిగట్లేదు?
మంచి పొజిషన్ కాదమ్మా నేను ఇస్తానంది. వాళ్ళు తినటానికి ఏమన్నా ఇబ్బంది అయితే నేను చేస్తాను, చిన్న వ్యాపారం అయినా కావాలంటే మిషన్ కుట్టుకోవడానికి వాటికి హెల్ప్ చేస్తామని చెప్పాను.
అవును, ఒక వ్యాపారం పెట్టిస్తా అన్నారు ఇప్పుడు. చెప్పారు. అదైనా చెప్పే వాళ్ళు ఎవరున్నారు వెనక ముందు?
కానీ ఒక ఇద్దరు ఒక ఇద్దరు మానేశారమ్మా, ఇద్దరు మానేశారు. కానీ నేను అప్పుడు ఫోన్ నెంబర్ తీసుకోవడానికి వాళ్ళ దగ్గర ఒక ఆమె దగ్గర ఫోన్ లేదు. వాళ్ళైతే నేను మళ్ళీ వెళ్ళి కూడా చూశాను, రాలేదు.
మీరు ఒక ఆమె ఒక ఆమె ఫస్ట్లో పెట్టారు ఏదో పేరు, తాగేసి ఎందుకమ్మ ఇట్ట తాగుతున్నారు అని ఒక లొడ్డు ఆమెను చూపించారు చూసారా పాస్టర్ గారు? ఆమె మీరు వంద చెప్పండి ఆమెకి, ఆమెకి చాలా పెద్ద వయసు, ఆమె బిడ్డలు ఉన్నారు, అందరు ఉన్నారు. చాలా సార్లు నేనే చెప్పాను, అక్క వద్దక్క మానేసేసి, నీకు బాగలేదు, ఎందుకు నీ వల్ల చాలా మంది జీవితాలు నాశనం అవుతాయి అక్క, వద్దక్క అని ఎన్నోసార్లు చెప్పాను. మానలేదు ఆమె. ఆమె తాగుడికే సంపాదించుకుంటుంది, తాగిద్ది పాపం. ఆ తాగుడికి ఎడిక్ట్ అయిపోయి ఉంది ఆమె పాపం.
సరేనమ్మా, మీకు కూడా అలవాటు ఉందా మందు తాగేది?
ఆహా లేదు పాస్టర్ గారు, నాకు ఏ అలవాట్లు పెట్ట అస్సలకి
అస్సలు ఫస్ట్ నుంచి లేదా? నేను పాస్టర్ని కాదులేమ్మా, అన్నానండి, పర్వాలేదు. నేను కూడా మీలాగే మధ్యలో తెలుసుకున్నాను.
ఓకే. మరైతే మీకు ఇప్పుడు సొంత ఇల్లు ఉందా?
సొంత ఇల్లు లేదన్నా నాకు, బాడిగిల్లే.
ఇప్పుడు మరి అద్దె ఎంత కడుతున్నావు?
ఆరు వేలు ఈ నెల కట్టాల. వాళ్ళకే ఈ ఫ్రిడ్జ్ అమ్మేద్దామని ఇందాక వెళ్ళి ఇంటికి వెళ్ళాలని అడిగా. ఫ్రిడ్జ్ అమ్మేస్తాను, అది ముప్పై వేలు ఫ్రిడ్జ్ అండి, ఇచ్చేసి ఏదో ఒక చిన్న ఇంట్లో చేరతాను, ఏదో ఒక పనికి వెళ్తాను నేను.
అవునమ్మా, ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్, మరి పనికి ఎలా వెళ్తావు?
ఇంకెళ్ళాలి కదా పాస్టర్ గారు, నాకు అటు రూపాయి లేదు. ఇంకేదన్నా వాటిల్లో వాటిల్లో మాట్లాడుకుని అంట్లు కడుక్కోలేనా కూర్చొని చిన్నంగా. నా పొజిషన్ చూసి ఎవరైనా ఇస్తారు.
ఆ బుద్ధి ముందు లేదా? ఆ బుద్ధి మీకు ముందు లేదా?
ముందంటే నన్ను చేర్చిన వాళ్ళు తెలియని వయసులో కొంచెం అప్పుడు బాగుండే మనిషిని. ఇప్పుడు ఎవరి చేతులన్నా పడి నలిగితే గానీ తెలియదు కదా ఒక ఒకలాగా రావాలని.
మీ పేరేంటమ్మా?
అనితనే, పాలకిస్తే అనిత.
అనితానే. సరేనమ్మా, ప్రార్థన అయితే చేస్తాను. ఇంకెప్పుడు మళ్ళీ తప్పు చేయబాకు. దేవుడు నీకు ఏమన్నా మేలు చేస్తాడు.
చెయ్యను పాస్టర్,
దేవుడు అనుకోని విధంగా నీకు మేలు చేస్తాడు. కానీ ఆయన రక్షణ నీకు కావాలి.
చెయ్యను
ఆయన రక్షణ లేకుండా చనిపోతే అనవసరం నరకానికి వెళ్ళిపోతావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు ఆ బాధ, చీకటి, పనులు కొరకటం, కేకలు, అరుపులు.
చెయ్యను చెయ్యనన్నా. ఇంకా అసలుకి ఆ వ్యాపారంలోకే రాను అసలు. నేను అడుక్కొనన్నా తింటాను కానీ.
సరేనమ్మా, అయితే నేను చిన్న ప్రార్థన చేస్తాను. నేను చెప్పే పదాలు నువ్వు కూడా చెప్పు. సరే అయితే. ప్రేమ కలిగిన తండ్రి,
ప్రేమ కలిగిన తండ్రి,
కృపగల మా యేసయ్య,
కృపగల నా యేసయ్య, మీకు మీకు సూత్రాలు, మీకు వందనాలు తండ్రి.
మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. ప్రభువా, నాకు దేవుడు మీరేనని తెలియక
దేవుడు మీరని తెలియక
నేను నా ఇష్టానుసారం నా జీవితం అంతా వ్యభిచారం చేసి పాడైపోయాను.
మా ఇష్టానుసారంగా వ్యభిచారం చేసి పాడైపోయాను.
మీరు దేవుడని నేను ఇప్పుడు తెలుసుకున్నాను ప్రభువా.
మీరు దేవుడని నేను ఇప్పుడు తెలుసుకున్నాను ప్రభువా.
నన్ను క్షమించండి, నన్ను మన్నించండి.
నన్ను క్షమించండి, నన్ను మన్నించండి.
ఇంకెప్పుడు నేను వ్యభిచార వృత్తి చెయ్యను.
నేను ఎప్పుడు ఇంకే వ్యభిచారం చేయను.
మీరు నా హృదయంలోనికి రండి,
నా హృదయంలోకి రండి మీరు, నా పాపాలు కడగండి,
నా పాపాలు కడగండి, నాలో మీరు నివాసం ఉండండి.
నాలో మీరు నివాసం ఉండండి.
ఇంకెప్పుడు నేను తప్పు చేయకుండా
నేను ఎప్పుడు ఇంక తప్పు చేయకుండా
మీ సాక్షిగా బ్రతుకుతాను.
మీ సాక్షిగా బతుకుతాను.
క్షమించి
నన్ను క్షమించి
మీ కుమార్తెగా అంగీకరించండి.
నన్ను క్షమించి మీ కుమార్తెగా అనుగ్రహించండి.
నన్ను చాలామంది మోసం చేశారు ప్రభువా,
నన్ను చాలామంది మోసం చేశారు ప్రభా, నేను కూడా మోసపోయాను.
నేను కూడా మోసపోయాను. ఇక మీదట ఎలా బ్రతకాలో మీరు దారి చూపించండి.
ఇంత ఇంక మీద ఎట్ట బ్రతకాలో దారి చూపించండి.
యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి,
యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
Amen, Amen. నేను చేస్తానమ్మా చిన్న ప్రార్థన.
ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా నాయన మిమ్మల్ని స్తుతించడానికి మీరు చూపిన సమయాన్ని, మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు ప్రభా. అయినా ప్రభా నాయన, అదిగో అనితా సిస్టర్ ఎవరో నాకు తెలియదు ప్రభా, నేనెవరో ఆవిడకి తెలియదు ప్రభా. నాయన నేను చేసే వీడియోల ద్వారా ప్రభా ఆవిడ రక్షింపబడుతుందని నాయన ప్రభా నేనే ఆశ్చర్యపోతున్నాను ప్రభా. మనం నేను చేసే అయినా మీ పరిచర్య వీడియోలు చూసి ప్రభా ఆవిడ మిమ్మల్ని తెలుసుకుంది ప్రభా. మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. మరి బిడ్డ చాలా కష్టాల్లో ఉంది ప్రభా నాయన, అనుకోని రీతిలో నాయన మోసపోయింది ప్రభా నాయన, తన జీవితం అంతా వ్యర్థమైపోయింది ప్రభా. ఇదిగో మీరు కనికరించిన ప్రభా, క్షమించండి ప్రభా, మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా, మీ కుమార్తెకు అంగీకరించండి ప్రభా. ఆవిడ హృదయంలో మీరే నివాసం ఉండండి ప్రభా, మీరే ఇది మొదలుకొని ప్రభా ఆవిడని కాపాడండి ప్రభా. మరి తెలియని తప్పిదం వల్ల ప్రభా నాయన నాలుగు నెలల ప్రెగ్నెంట్ అంట ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తన పాపములన్నీ నాయన మీ నామంలోనైనా ప్రభా మీరు క్షమించండి ప్రభా. నాయన మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. నాయన మీరే మీ సాక్షిగా వాడుకోండి ప్రభా. ఇదిగో ఇది మొదలుకొని ప్రభా అనేక ప్రాంతాల్లోనైనా యేసు ప్రభు నా జీవితాన్ని మార్చాడని చెప్పుకునే బిడ్డగా మీరు దయచేయండి ప్రభా. అయినా ప్రెగ్నెంట్ అయినా ప్రభా మీరు ఏ విధంగా చేస్తారో ప్రభా, మీరే ఆరోగ్యంగా నైనా ప్రభా మీ చిత్తం ఏదైతే అది మీరు జరిగించండి ప్రభా. ఆవిడకి ఉండటానికి తినటానికి నైనా తినటానికి ఇబ్బంది లేకుండా ప్రభా మీరే మీ కృప చొప్పున నాయనా మీ మహిమైశ్వర్యం చొప్పున నాయన ప్రభా ఆవిడకి జరిగించండి, పోషించండి, బ్రతికింపజేయండి ప్రభా. మీరు ఆఖరి వరకు సాక్షిగా మీరు నిలపమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, Amen, Amen.
Amen.
అమ్మా Thank you అమ్మా, వందనాలు.
Amen.
ఇప్పటి వరకు నువ్వు పుట్టినది మొదలుకొని చేసిన ప్రతి పాపము యేసుక్రీస్తు ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధపరిచాడు. మీ హృదయంలోనికి ఆయన వచ్చాడు. ఎందుకు అంటే ఆయన నువ్వు ఒప్పుకున్నావు నిజమైన దేవుడని, నువ్వు అంగీకరించావు ఆయన్ని, నీ పాపాలను ఒప్పుకున్నావు.
అవును పాస్టర్ గారు.
అందు నిమిత్తమై నీ హృదయంలో ఆయన ఉన్నాడు, ఆయనే నిన్ను నడిపిస్తాడు. సరేనా? ఇది మొదలుకొని ఇంకెప్పుడు పాపం చేయబోకు.
పాపం
మళ్ళీ ఒకసారి పాపం చేసావంటే ఆయన నీలో నుంచి వెళ్ళిపోతాడు, నీ బ్రతుకు మళ్ళీ భ్రష్టత్వం అయిపోతుంది.
చెయ్యం పాస్టర్ గారు. సరే పాస్టర్.
సరేనమ్మా, మీ నంబర్ సేవ్ చేసుకుంటాను. నేను మీకు అటువైపు వచ్చినప్పుడు నేను చేస్తాను.
అనిత పాస్టర్ గారు. నాకు
సరేనమ్మా, ఓకే. మీకు నెంబర్కి ఏమన్నా ఫోన్పే ఉందా?
ఫోన్పేలు ఏం లేవు పాస్టర్ గారు నాకు.
సరే, నేను అటువైపు వచ్చినప్పుడు నేను ఏమైనా సహాయం చేస్తాను నీకు.
సరే పాస్టర్.
కానీ ఇప్పుడైతే నాకు కారు లేదు, వచ్చేసరికి ఇంకొక ట్వంటీ డేస్ అట్లా పట్టిద్ది. నేను వచ్చినప్పుడు కంపల్సరీగా నీకోసం కలుస్తాను, మీ ఇంటికి వచ్చి నేను ప్రార్థన చేస్తాను.
సరే పాస్టర్.
నువ్వు ఈ లోపల ఏదైనా ఒక మంచి పని వెతుక్కో. సరేనమ్మా, thank you.
ఎత్తుక్కుంటాను పాస్టర్. సరే.
మరి ఇప్పుడు మీరు ఎట్లాగైతే వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి నాకు ఫోన్ చేశారో నా నంబర్ తీసుకొని, అట్లాగే మీ మాటలు వినటం వల్ల, అంటే మీ పేర్లు కట్ చేస్తాను, మీ మాటలు వినటం వల్ల అనేక మంది బాగుపడతారు మా వృత్తిలో ఉండేవాళ్ళు. ఈ ఆడియోని యూట్యూబ్లో పెట్టమంటావా?
సరే
నీ పేర్ల వరకు కట్ చేస్తాను, కానీ అనేక మంది ఇన్స్పైర్ అవుతారు.
పెట్టుకోండి పాస్టర్. సరే పాస్టర్.
ఎందుకంటే ఈ జీవితం తాత్కాలికమైన జీవితం.
లేదు పాస్టర్ గారు, పెట్టుకోండి, ఏం కాదు. నేను తప్పు చేశాను కాబట్టి తప్పు చేసి అని చెప్తున్నాను పాస్టర్ గారు.
సరే, ఆ! సరేనమ్మా. మీ రిలేటివ్స్ అట్లా ఎవరు లేరుగా?
లేరు పాస్టర్ గారు.
ఏమి ఇబ్బంది లేదుగా మీకు ఇది యూట్యూబ్‌లో పెట్టడం వల్ల?
ఏమి ఇబ్బంది ఏమి ఇబ్బంది లేదు పాస్టర్ గారు.
ఓకేనమ్మా. Thank you అమ్మా. ఆ! ఖచ్చితంగా నేను నీకు కలుస్తాను తల్లి.
సరే
నిన్నైతే వదిలిపెట్టను నేను.
సరే పాస్టర్.
ఆ! ఖచ్చితంగా నాకు చేతనైన మేలు నేను చేస్తాను. నేనేమి జాబ్ చేయను, బిజినెస్ చేయను గానీ, అసలు నాకే ఏడుపు వస్తుంది. నాకు ఏడిస్తే మళ్ళీ నేను కూడా ఏడిస్తే బాగోదన్నాను. చాలా పరిస్థితి దారుణం. చూడండి, మీకు వాళ్ళు ఎవరో తెలియదు, వ్యభిచారం చేశారు, ఎన్ని జబ్బులు తెచ్చుకుంటారో, వాళ్ళకి ఎన్ని జబ్బులు వచ్చాయో. సరే, మీరు ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నారు మొత్తానికి. వాడెవడో మిమ్మల్ని మోసం చేశాడు, ప్రెగ్నెంట్ చేశాడు, ఇప్పుడు వాడు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఏంటి ఇప్పుడు నీ పరిస్థితి?
మొన్నటికి మొన్న నేను ఏరే వాళ్ళ కాడ పదేళ్ళు ఉంచుకొని ఉంటే పాస్టర్ గారు చూపిలే అసలు నాకు.
హ్మ్. హ్మ్.
ఆ పదివేలు తెచ్చుకొని వాళ్ళ అకౌంట్కే వేస్తా అన్నారు.
హ్మ్.
నా కాడ అకౌంట్ లేదు, నేను చదువుకోవాలా.
హ్మ్. హ్మ్.
పక్కన కొట్టించేసాను పాస్టర్ గారు వాళ్ళ అకౌంట్కి, వాడి అకౌంట్కి.
ఎన్ని రోజులైంది అతను వెళ్ళిపోయి?
రెండు వారాల పైన, ఇది మూడో వారం పాస్టర్ గారు.
హ్మ్. మరి వాళ్ళ నాన్నగారి ఫోన్ నంబర్ అట్లా ఏమి లేదా?
ఏమీ లేదు, పట్టించుకోరు పాస్టర్ గారు. వాడు వాళ్ళ నాన్న పెళ్లి చేశారు కదా, సరే ఇట్ట ఎందుకు చేస్తున్నావురా, ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు, సరే ఎంతో చేతులు కోసుకున్నావు, సస్తా అన్నావు, ట్యాంకీలు ఎక్కావు, అన్నీ ఎక్కావు, చేసుకున్నావు కదా, ఇప్పుడు బాగా చూసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
ఏమీ చెప్పరు. ఇద్దరు అన్నలు ఉన్నారు ఆ అబ్బాయికి కూడా. ఒక అన్న వ్యభిచారం వృత్తిలోనే, అంటే అమ్మాయిల బిజినెస్లు చేపిస్తాడు ఒక అన్న బిట్రగుంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళన్న కూడా ఇద్దరు బిడ్డల తల్లిని వ్యభిచారం చేసి ఆమెని పెట్టుకొని ఉన్నారు.
హ్మ్. అమ్మమ్మ.
వాళ్ళందరూ అంతే పాస్టర్ గారు. ఇంకా తర్వాత తర్వాత పడిపోయిన తర్వాత ఇల్లు వ్యవహారం అంతా తెలుసుకొని వచ్చింది ఇంకా నాకు.
హ్మ్. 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 సరేనమ్మా, దేవుడు హెల్ప్ చేస్తాడు నీకు ఇప్పటి నుంచి.
ఇంకా
ప్రతి ఒక్కరూ వెలుగులోకి రాకముందు అందరి చీకటి బ్రతుకులే. నువ్వు ఇంకా రోడ్డు మీద వ్యభిచారం చేసావు. చాలా మంది సీక్రెట్‌గా చేసేవాళ్ళు ఉన్నారు.
అవును పాస్టర్ గారు.
సరే, దేవుడే న్యాయం చేస్తాడు, దేవుడు హెల్ప్ చేస్తాడు, దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. ఆయన అసలు మనల్ని మరువలేని దేవుడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. కాకపోతే మనమే గుర్తుపట్టలేకపోతున్నాం. పోనీ నాకు చాలా సంతోషంగా ఉంది. నేను పెట్టే వీడియోల వల్ల నువ్వు వీడియోలు చూసి దేవుడిని తెలుసుకున్నావు అంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
నిజంగా పాస్టర్ గారు, మీరు పెట్టే వీడియోల వల్లే నేను ఆ దేవుళ్ళో దిగాలి.
హ్మ్.
ఇంకా ఏ కష్టాలైనా ఇంకా అట్టే ప్రార్థన చేసుకుంటా ఉండాలి.
హ్మ్. హ్మ్. ఇది దిగేది ఇది దిగే ఇది దిగేది కాదమ్మా. ఇది దిగేది కాదు. ఇది పరలోకానికి ఎక్కేది. ఇది మతం కాదు. ఇది మంచి మార్గం అన్నమాట. ఎవరికి తెలియక అట్లా అంటా ఉంటారు, మతంలోకి దిగాను, మతం పుచ్చుకున్నాను అని. హ్మ్. సరేనమ్మా.
సరే
ఓకే. Thank you అమ్మా. ము- నువ్వు మా చెల్లెలతో సమానం. నేను నిన్ను ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తాను. కాకపోతే నువ్వు రోజు ప్రార్థన చేసుకో.
చెప్పు.
యేసయ్యా, నా బ్రతుకు ఇలా అయిపోయింది, నేను ఇప్పుడు ఏం చేయగలను, నా పరిస్థితి ఏంటి, నన్ను అందరూ మోసం చేశారు, నన్ను ఏదో ఒక దారికి తీసుకురా నాయన, నాకు ఉండటానికి ఇల్లు లేదు, మరి తినటానికి కూడా నాకు ఉన్నాయి కొన్ని రోజులకి అయిపోతాయి, మరి నా దగ్గర ఏమి లేదు, నా పరిస్థితి ఏంటి, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్, నేను ఎవరి దగ్గర పని చేయాలి అనేది నువ్వు దేవుడిని అడిగితే దేవుడు నీకు ఖచ్చితంగా సమాధానం చెప్తాడు.
సరే.
సరేనా? సమాధానం ఇచ్చేది దేవుడు. ఇంకెవరిని నమ్మబాకు, మోసపోతావు.
ఎవరు నమ్మనంటే ఫస్ట్
కాకపోతే నీకు ఈ టైంలో ఎవరన్నా మీ చుట్టాలు ఎవరన్నా ఉంటే ఒకరు నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండటం మంచిదేమో. నీకు ఆ టైం ఇటైనా బాగోలేకపోతే ఏం చేస్తావు?
ఎవరు ఫస్ట్ వెళ్ళలేని చాలా మంది ఉన్నారు అన్నా నాకు.
హ్మ్.
ఎవరికాడికి వెళ్ళి ఉండలేను ఇంకా.
హ్మ్.
ఎట్టుంటాను?
అవును. నీ పరువంతా పోయింది. నీ జీవితం అంతా వ్యర్థమైపోయింది.
ఉండలేను. వాళ్ళతో మొగం ఎత్తుకొని జీవించలేను.
హ్మ్.
ఒక ఐదు నిమిషాలు వాళ్ళు ఎదురుగా నిలబడితే ఛీ నేను చాలా చేస్తున్నాను, ఎట్టుండగలను
హ్మ్. హ్మ్.
అని వెళ్ళలేను ఎవరికాడికి ఇప్పుడు.
అవునులే. సరేలేమ్మా.
ఎన్ని
ఈ జీవితం శాశ్వతం కాదు. మనకు పరలోకంలో మంచి పొజిషన్ ఉంటది. నువ్వు ఇక్కడ మంచిగా ఉంటే. ఇప్పుడు దాకా చేసినయన్ని దేవుడు చూడ్డు. ఇక మీదట ఏం చేయకూడదు. ఇక మీదట ఏమన్నా చేసావంటే దేవుడు కూడా నిన్ను వదిలేస్తాడు.
సరే చేయను. సరే అన్న, ఇంకేమి చేయను.
హ్మ్. సరేనమ్మా. ఓకేనమ్మా. Thank you. Praise the Lord. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక.
సరే
నీకు మంచి ఆరోగ్యం ఇచ్చును గాక. నిన్ను ఆయన సాక్షిగా వాడుకొనును గాక.
సరే.
Amen. Thank you అమ్మా. ఆ! ఓకే. ఏదన్నా ఎమర్జెన్సీ అట్లా ఏదన్నా ఇబ్బంది అయితే నాకు ఫోన్ చేయండి.
చేస్తాను.
ఆ! సరేనమ్మా. ఓకే. Thank you.